Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు తన మహాకృపను బట్టి మరి ఈ ఆదివారము తన సన్నిధిలో ఈ రీతిగా ఉండడానికి దేవుడు మనం ఎంతగానో ప్రేమించాడు గనక నిజంగా దేవాది దేవునికి నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉంటున్నాను. కాబట్టి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించబోతా ఉంటున్నాం. నిజంగా దేవుడు మనకిచ్చిన ఈ విలువైన సమయంలో ఆయన మందిరంలో ఉండి ఆయనను స్తుతించడము చాలా మంచిది. కాబట్టి దేవుని వాక్యాన్ని మన దినాన ఒక అంశ భాగంగా నేర్చుకుందాం. దేవుడు ఎందుకంటే మనకు అన్ని వేళలా తోడుగా ఉండి సాయం చేశాడు కనుక మనం ఒక ఈ వాక్యం ద్వారా మనము మేలులు మీ అందరూ పొందాలని ప్రభు బిడ్డ మీకు తెలియజేస్తా ఉంటున్నా. కాబట్టి దేవుని వాక్యం ఏమిటుందంటే, ఈనాడు చాలా మంది మనకు శత్రువులైపోతా ఉన్నారు. చిన్న చిన్న వాటికి ఏమైపోతుంటున్నారంటే మనకు విరోధులుగా అయిపోతా ఉన్నారు. కేవలం చిన్న మాట వల్ల చాలా మంది ఏమైపోతుంటున్నారంటే దూరం అయిపోతా ఉన్నారు కదండి. ఒక మంచి మాట చెప్పినా గాని ఈ దినాల్లో వినకోకుండా ఉన్నారు, మనకు శత్రువులు అయిపోతా ఉన్నారు. అనేకమైన మాటల వల్ల ఈ దినాలు చాలా మంది మనకు దూరం అయిపోతా ఉంటున్నారు. మందిరానికి రాకుండా కూడా చాలా మంది వెళ్ళిపోతా ఉంటారు. కాబట్టి ఎందుకు మనకు శత్రువులుగా మారిపోతున్నారంటే కేవలము కొన్ని మాటల వలన మనమందరం కూడా శత్రువులుగా మిగిలిపోతా ఉంటున్నాం. కానీ దేవుని వాక్యం ఏమంటుంది? నిజంగా దేవుని వాక్యము మనకు ఏమని వివరిస్తా ఉంది? ఇంతకు ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఎంతో ప్రేమించి వారిని ఆ ఐగుప్తు ప్రాంతం నుంచి వారిని తీసుకొచ్చినప్పుడు నిజంగా ఆయన ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. అనేకమైన కార్యాలు చేసినప్పుడు వారైతే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోలేకపోయారు. ఎందుకంటే దేవుడు వారిని ఎంతగా ప్రేమించాడంటే అంతగా ప్రేమించినప్పుడు కూడా వారు దేవుణ్ణి మర్చిపోయారు. చూద్దాం, ఒక వాక్యాన్ని చదువుకుందాం. దావీదు గారు ఏమంటున్నారో ఒక వాక్యాన్ని చదువుకుందాం. సారీ, ఆసాపు గారు రాసిన కీర్తన, ఆసాపు గారు పలికిన మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా దేవుడు అన్ని మేలులు చేస్తే, అంత గొప్పగా వారిని కాపాడితే వారు ఏం చేస్తూ వచ్చారంటే విరోధంగా జీవిస్తూ వచ్చారు. చదువుదాం, ఒక మాట చదువుకుందాం. కీర్తనలు డెబ్బై ఎనిమిదవ అధ్యాయము డెబ్బై ఎనిమిదవ అధ్యాయాన్ని ఒకసారి ధ్యానించుకుందాం. నలభై రెండవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
ఆయన బహుబలమునైనను బాహుబలము విరోధుల చేతిలో నుండి
ఆ ఆయన బాహుబలమునైనను విరోధుల నుండి చేతిలో నుండి ఆయన తమను విమోచించిన దినమైనను వారు స్మరణకు తెచ్చుకొనలేదు.
ఆయన తమ్మును విమోచించి దినమునైనను వారు స్మరణకు తెచ్చుకొనలేదు.
చాలు. ఇక్కడ మీరు ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను, ఇశ్రాయేలు ప్రజల గురించి ఆసాపు గారు చెప్తున్న మాట ఏంటంటే, ఓ ఇశ్రాయేలు ప్రజలారా, దేవుడు మీకు ఎన్ని మేలులు చేశాడు, ఎన్ని ఉపకారాలు చేశాడో ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి, స్మరణకు తెచ్చుకోండి. నిజంగా ఆయన చేసిన కార్యాలు మీరెందుకు వినకోకుండా ఉన్నారు? మీరెందుకు వాటిని జ్ఞాపకము చేసుకోకుండా ఉన్నారు? అలా చదువుదాం. నలభై రెండు.
ఆయన బాహుబలమునైనను
ఆయన బాహుబలము ఆ విరోధుల చేతిలో నుండి ఆయన తమను విమోచించిన దినమునైనను ఆ వారు జ్ఞాపకానికి తెచ్చుకోలేదు.
విరోధుల చేతిలో నుండి ఆయన తమ్మును విమోచించిన దినము దినమునైనను వారు స్మరణకు తెచ్చుకొనలేదు.
అందుకే ఆసాపు గారు బాధపడుతూ ఉంటున్నాడు. ఏంటయ్యా, దేవుడు తన బాహుబలము చేత మిమ్మల్ని ఆ ఐగుప్తు ప్రాంతంలో నుంచి ఎలా రక్షించాడో మీకు తెలియదా? ఎలాగ మిమ్మల్ని ఆదరించాడో మీకు తెలియదా? ఎందుకు ఆయనను మీరు జ్ఞాపకం చేసుకోలేకపోతా ఉన్నారు? ఇదిగో శత్రువులైన చేతిలో నుంచి, ఫరో చేతిలో నుంచి మిమ్మల్ని కాపాడిన దేవుడు మీకు జ్ఞాపకం రాలేదా అని ఆసాపు గారు పలుకుతున్న మాట. పలుకుతూ ఆయన చెబుతున్న మాట ఏంటంటే, నిజంగా ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో ఒకసారి చదువుకుందాం. ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో ఇక్కడ ఆయన మాట్లాడుతూ పదహైదు వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
అరణ్యములో ఆయన బండలు చీల్చి
ఆ ఆ అరణ్యములో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఏం చేశాడట?
బండలు చీల్చి సముద్రమంత సమృద్ధిగా సమృద్ధిగా వారికి నీరు త్రాగనిచ్చెను.
పండను చీల్చి సముద్రమంతా సమృద్ధిగా ఆ వారికి నీరిచ్చాడు. ఆ బండలో నుండి ఆ ఆయన నీటి కాలువలను రప్పించాడు, నదుల వలె నీళ్లు ప్రవహింపజేశాడు.
బండలో నుండి ఆయన నీటి కాలువలు రప్పించెను రప్పించెను నదుల వలె నీళ్లు ప్రవహింపజేసెను. అయినను వారు ఆయనకు విరోధముగా
అయినను ఆయనకు వారు విరోధముగా ఆ ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారు చూడండి.
ఇంకనూ పాపము చేయుచునే వచ్చిరి.
ఎన్ని గొప్ప కార్యాలు చేశాడు దేవుడు, కానీ వారు మర్చిపోయారు. మర్చిపోయినప్పుడు ఆసాపు గారు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు, అయ్యా ఒకసారి మీ దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోండి. మీ శత్రువుల చేతిలో నుండి దేవుడు ఏ విధంగా నిన్ను విడిపించాడు ఒకసారి స్మరణకు తెచ్చుకోండి, జ్ఞాపకం తెచ్చుకోండి.
మీకు ద్రాహం వేసినప్పుడు ఇదిగో బండను కొట్టమన్నాడు. బండ కొడితే బండలో నుంచి ఇదిగో సముద్రమంతా విస్తారమైన ఇదిగో నీటిని మీకు ఇచ్చాడు. అంతేకాకుండా కాలువలో ప్రవహింపజేశాడు. కానీ మీరేం చేశారు? మీరేం చేశారట?
విరోధముగా ఇంకను పాపము చేయుచు.
ఆ మీరు దేవునికి విరోధముగా పాపము చేశారు కదా. ఇంత దుర్మార్గంగా ఎంత ప్రవర్తించారో చూడండి. దేవునికే శత్రువులైపోయారు. ఆయనైతే దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఆ ఐగుప్తునే బానిసత్వం నుంచి దేవుడు విడిపిస్తే, కానీ వీరైతే దేవుణ్ణి స్మరణకు తెచ్చుకోవడం, ఆయనను జ్ఞాపకం చేసుకోవడంలో విఫలమయ్యారు. కాబట్టి దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. ఈ అధ్యాయం అంతా కూడా వారి గురించి తెలియజేస్తూ వచ్చాడు. వారు అంతగా దేవునికి జ్ఞాపకము లేకుండా అనేకమైన దుష్కార్యములు చేస్తూ వచ్చాడు. ఈ ముప్పై ఐదు చదువుకుందాం ఒకసారి.
దేవుడు తమకు
దేవుడు తనకు ఆశ్రయ దుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తనకు విమోచకుడనియు వారు జ్ఞాపకము చేసుకోలేదు.
మహోన్నతుడైన దేవుడు తమకు విమోచించు వారు జ్ఞాపకము చేసుకొనిరి.
ఈనాడు దేవుని వాక్యం మనతో మాట్లాడుతా ఉంది. ఏంటంటే, ఇదిగో నీకు ఎవరైనా శత్రువులుగా ఉన్నారేమో, నీకేమైనా అనేక మంది నిన్ను బాధ పెడతా ఉన్నారేమో, నా దేవుడు అంటున్నాడు, విరోధుల చేతిలో నుంచి నిన్ను విమోచించబోతా ఉంటున్నాడు.
విమో
హల్లెలూయా!
దేవుని స్తోత్రం.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
నా దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, విరోధి చేతిలో నుండి నిన్ను విమోచించేవాడు నా దేవుడై ఉంటున్నాడు. అలాంటి ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా ఐగుప్తు ప్రాంతం నుంచి, ఫరో చేతిలో నుంచి దేవుడు వారిని విమోచించాడో, వారిని రక్షించాడో, ఆ రీతిగానే ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? నీ విరోధైన ఎవరైనా సరే, నీకు విరోధంగా ఎవరైతే ఉన్నారో వారి చేతిలో నుండి దేవుడు నిన్ను తప్పించబోతా ఉంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కాబట్టి ఇక్కడ వాక్యం ఉంటుంది ముప్పై ఐదు మళ్ళా,
దేవుడు తమకు ఆశ్రయదుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు
దేవుడు తమకు ఆశ్రయముగాను మహోన్నతమైన దేవుడు తమకు విమోచకుడు అనగా విడిపించేవాడు ఉన్నాడని వారు జ్ఞాపకము చేసుకోలేకపోయారు.
వారు జ్ఞాపకము చేసుకొనిరి.
ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారో చూడండి. ఎర్ర సముద్రము రెండు పాయలు చేశాడు. వారికి పగలు ఎండ తగలకోకుండా మేఘాన్ని, రాత్రి వెన్నెలను, చొక్కా మాసిపోలేదు, చెప్పు నరిగిపోలేదు. ఇన్ని గొప్ప కార్యాలు చేస్తే దేవుడు వారిని ఫరో చేతిలో నుంచి విమోచించిన దేవుణ్ణి వారు జ్ఞాపకము చేసుకోకుండా పోయారు. ఈనాడు నువ్వు కూడా నీ శత్రువులు చూసి భయపడుతున్నావా? నీ విరోధుని చూసి భయపడుతున్నావేమో. నా దేవుడు పిలుస్తున్నాడు, నా దేవుడు పిలుస్తున్న మాట అంటే విరోధి చేతిలో నుండి నిన్ను విమోచించే దేవుడు నా దేవుడై ఉంటున్నాడు. కాబట్టి నీవు చేయవలసింది ఏంటంటే ఆయనను జ్ఞాపకం చేసుకో. నీ శత్రువుల విషయంలో నువ్వు ఆయనను జ్ఞాపకం చేసుకుంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను కాపాడేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి మన జీవితాల్లో మనం ఏం కోల్పోతున్నామంటే మన శత్రువులు చూసి భయపడతా ఉన్నాం. దావీదైతే ఆ గొలియాతును చూసి భయపడలేదు. ఇశ్రాయేలు ప్రజలందరూ భయపడ్డారు. అమ్మో, ఆరు మూరల జానెడుతున్నాడు, వాళ్ళంత బలము, వాళ్ళంత ఖడ్గం ఫలితనం గాని అన్ని విషయాల్లో వాడు ఆరు తేరిన వాడు. కానీ వాడిని జయించాలంటే ఒక్కటే జ్ఞాపకం చేసుకున్నాడు, ఈ యుద్ధము యెహోవాదే అని చెప్పి ఇదిగో విజయాన్ని చేకూర్చుకుంటూ వచ్చాడు. కాబట్టి నీ శత్రువు ఎలాంటి వాడైనా సరే దేవుని మీద నువ్వు నమ్మకం ఉంచితే, దేవుని గనక నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. కాబట్టి నువ్వు శత్రువు చూసి భయపడకు, అధైర్యపడకు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. అలాంటి ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఎంతగా తోడుగా ఉన్నాడంటే ఇదిగో విరోధి చేతిలో నుంచి విమోచించిన దేవుడుగా మరి దేవుడు కనబడతా ఉంటే వారైతే దేవుని మరిచేవారుగా ఉంటున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని విమోచించేవాడుగా ఉంటున్నాడు. ఆయన మనల్ని రక్షించేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి వారి మాదిరి మనం జీవితాలు గడపకూడదు. వారి మాదిరి మనం కూడా దేవునికి శత్రువులుగా మారిపోకూడదు. విమోచించిన దేవుడు కాబట్టి ఆయనని మనము జ్ఞాపకం చేసుకోవాలి. నీ శత్రువులను చూసి నువ్వు భయపడనవసరం లేదు, దేవుడు నిన్ను విమోచిస్తాడని దేవుని వాక్యం మనకు సెలవిస్తా ఉంటుంది. కాబట్టి అందుకే దేవుడు మరొక మాట రాయిస్తూ వచ్చాడు. అదే కీర్తనల గ్రంథంలో నూట తొమ్మిదవ అధ్యాయంలో ఒక వాక్యాన్ని చదువుకుందాం. నూట తొమ్మిదవ అధ్యాయము దావీదు చెప్తున్న మాట ఏంటో ఒకసారి చదువుకుందాం. ఆ ఇరవై వచనం చదవండి ఒకసారి. దావీదు ఎంత ధైర్యంగా చెప్తున్నాడు చూడండి.
నా విరోధులకు నా ప్రాణమునకు విరోధముగా మాటలాడు వారికి వారికి ఇదే యెహోవా వలన కలుగు కలుగు ప్రతీకారము.
ఆ నా విరోధులకు నా ప్రాణమునకు విరోధముగా మాటలాడి వారికి ఇదే యెహోవా వలన ప్రతీకారము కలుగుతుంది. ఎవడైనా సరే దేవునికి విరోధముగా మాట్లాడితే, చెబుతున్న మాట నా విమోచకుడు చెబుతున్న మాట ఏంటి?
ఇదే యెహోవా వలన కలుగు ప్రతీకారం.
ఇక్కడ చదివిన మాట మొదటిగా ఇరవై వచనంలో అంటాడు, నా విరోధులకు నా ప్రాణమునకు విరోధముగా మాటలాడు వారికి
నా విరోధులు విరోధముగా మాట్లాడు వారికి ఇదే యెహోవా వలన కలుగు
కాబట్టి ఎవరైతే నీకు విరోధంగా నీ మీద మాట్లాడుతా ఉన్నారు, నిన్ను అవమానపరుస్తున్నారు, నువ్వెంత మాత్రం బాధపడనవసరం లేదు. మాటల చేత నిన్ను బాధ పెడుతున్నా నువ్వెంత మాత్రము కృంగిపోనవసరం లేదు. ఎందుకంటే నీ విరోధిని నీ కాళ్ళ కింద అణిచివేసిన దేవుడు. కాబట్టి ఇక్కడ వాక్యం అంటుంది, దావీదు అంటున్నాడు, ఆనాడు గొలియాతు మాట్లాడిన మాట అతని హృదయంలో నొచ్చుకున్నాడు, ఎంతగానో బాధపడ్డాడు. దేవుణ్ణే అవమానపరిచే మాటలు మాట్లాడినప్పుడు అతడు పౌరుషం తెచ్చుకొని యుద్ధము యెహోవాదే అని ఏం చేసి వచ్చాడు? ఒక రాయితో ఒడిసెలతో వాడిని ఏం చేస్తూ వచ్చాడంటే వాడిని చంపుతూ వచ్చాడు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీ శత్రువులను అణగదొక్కేవాడుగా ఉంటున్నాడు. నీకు విరోధిగా ఏ ఏది కూడా పని చేయకుండా ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నాడు. చూడు ఒకసారి ఏమంటున్నాడో, ఎలాగ వారిని ప్రేమించాడో. యెషయా గ్రంథంలో దేవుడు ఎంతగా వారిని ఇశ్రాయేలు ప్రజలను ప్రేమించాడో ఇక్కడ ఆయన మాట్లాడుతున్న మాట ఒకసారి చదువుకుందాం. యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయం తీయండి. అరవై మూడవ అధ్యాయము, యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయంలో దేవుడు ఎంతగా ఇశ్రాయేలు ప్రజలను ప్రేమించాడో చూడండి. ఆ ఎనిమిదవ వచనం, వారు నా జనులనియు అబద్ధములాడ నేరని పిల్లలనియు అనుకొని ఆయన వారిని రక్షకుడాయను.
అబద్ధములాడనేరని పిల్లలనియు అనుకొని ఆయన ఆయన వారికి రక్షకుడాయెను. వారి యువ
ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, వారు ఎలాంటి వారు అనుకున్నాడట?
అబద్ధములాడనేరని పిల్లలను
వారు అబద్ధం ఆడననుకున్నారు ఆ
అనుకొని ఆయన వారికి రక్షకుడాయ రక్షకుడాయ
అనుకొని వారికి ఆయన రక్షణ కలగజేశాడు. వారు అబద్ధమాడే పిల్లలు కాదులే, వారు మంచివారులే అనుకొని ఏమైపోయాడట? దేవుడు వారిని రక్షిస్తే ఆ
వారు వారు యావత్ బాధలో ఆయన బాధ నొందెను.
ఆ వారు బాధపడుతున్న బాధ ఆయన కూడా బాధపడ్డాడు.
ఆయన సన్నిధి ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను.
ఆ ఆ
ప్రేమ చేత తాళిమి చేతను వారిని విమోచించెను.
ఆ ప్రేమ చేత తాలిమి చేత వారిని ఏం చేశాడు?
విమో
విమోచించాడు. పూర్వ దినాలలో ఆయన వారిని ఎత్తుకొనుచు.
ఎత్తుకొనుచు.